దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని కార్యక్రమంలో మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనము. మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగును కాక. ప్రియ దయచనము ఈ కొద్దికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మన ధైర్యపరుస్తూ బలపరుస్తూ అక్కడ మాటలు బోధిస్తూ ఉంటా ఉన్నాడు. మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నామంట. దేవునికి స్తోత్రం. ఎందుకు మనము సృష్టించబడిన వారమై ఉన్నాము అంటే, ఆయన చేసిన పనిగా మనం ఉన్నాము అంటే, దాని గల కారణం మనం చూడాలంటే, మరి మనం పాపంలో ఉండంగానే, పాపంలో చచ్చిన స్థితిగా మనం ఉండంగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడని. ఎప్పుడైతే క్రీస్తు మన కొరకు చనిపోయాడో అప్పుడు పాప రోత జీవితంలోంచి మనం కూడా చనిపోబడి క్రీస్తులో నూతన జీవం పొందుకున్న వారంగా ఉన్నాం. అనగా సృష్టింపబడిన వారుగా ఉన్నాము. నూతన, ఇదిగో పాతవి గతించను, సమస్తమును కూడా క్రొత్తవాయన ఒక వాక్య ప్రకారంగా మనం క్రీస్తులో నూతన పరచబడిన వారంగా ఉన్నాము. క్రీస్తులో సృష్టింపబడిన వారుగా ఉన్నాము. ఏ విషయంలో సృష్టింపబడిన వారిగా ఉన్నాము అంటే, మంచి క్రియలు, సత్కార్యములు, సత్క్రియలు చేసేటువంటి విషయంలో మనము సృష్టింపబడి ఉన్నాము. యేసు క్రీస్తు ప్రభువారు అన్నీ కూడా మంచి పనులు వారు చేశారు, సత్క్రియలు జరిగించారు, ఇతరులకు మేలు కలిగి చేసేటువంటి అనేకమైన పనులు వారు చేశారు, విడిపించారు, బాగు చేశారు, స్వస్థపరిచారు, జీవంలోకి నడిపించారు, అనేకులు ఉజ్జీవపరిచారు, బలపరిచారు, సత్యమును తెలియజేశారు. ఈ లోకంలో ఒక మానవుడు ఎన్ని రకాలైనటువంటి కోణాల్లో జీవిస్తాడో ఆ ప్రతి కోణంలో కూడా ఆ న్యాయవంతంగా తను బ్రతకడు. తల్లికి కొడుకులాగా, సహోదరుడుగా, బోధకుడుగా, ఒక స్నేహితుడిగా, పరమ తండ్రిగా, దేవుడిగా, ఇలా ఎన్ని కోణాలు అయితే ఉన్నాయో ప్రతి కోణంలో కూడా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనకు చూపెట్టి ఒక మంచి మాదిరిగా వారు నిలవడం జరిగింది. మనం అవిధేయకరమైన జీవితం మనం కలిగి ఉన్నప్పుడు కూడా మన కొరకు ఆయన చనిపోయి తిరిగి లేచాడు. ఆయన స్వభావమును మనం ధరించుకోవాలంట. మన ప్రాచీనమైన స్వభావమును విడిచిపెట్టుకొని నవీన స్వభావమును, నూతనటువంటి స్వభావమును ధరించుకొని ఆ సత్క్రియలు చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. సత్క్రియ ఏంటంటే మంచి పనులు.
ఈ భూలోకంలో ఇతరులకు సహాయం చేసి ఇతరులను ప్రేమించడము, క్షమించడము, అందరికీ సహాయకరంగా ఉండడము, అందరినీ ఉజ్జీవపరచడము, బలపరచడము, కృంగిపోతున్న వారిని లేవనెత్తడము, సహాయము చేయడము, ఇలా నానా విధములైనటువంటి ఎన్నో కార్యములు, మంచి కార్యములన్నీ కూడా. సో ఈ మంచి కార్యములు మనం చేసేవారుగా ఉన్నాము. అది దేవుని పనిగా మనం నిర్మింపబడి ఉన్నాము. అందుకోసం సృష్టింపబడి ఉన్నామని చక్కగా సెలవిస్తూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే యేసు క్రీస్తు ప్రభువారు నమ్మిన తర్వాత కూడా మనలో ఆ సత్క్రియలు చేసేటువంటి గుణము లేకపోతే మనం ఆయన వారము కాము. ఒక మంచి చెట్టుకి ఒక మంచి కాయ కాస్తుంది. అది ఏ రీతికైతే ఖచ్చితమో అలాగే క్రీస్తు అనే చెట్టుకు మనం కూడా ఉన్నట్లయితే మనం మంచి కాయలు మాత్రమే కాస్తాం మనం. చూడండి, దీని యొక్క వాక్యం రీతికి సెలవిస్తుంది, నేను నిజమైన ద్రాక్షవల్లినే, తీగలు మీరు, మీరు నాలో అంటుకట్టబడి ఉంటే మీరు బహుగా ఫలిస్తారు అని. అంటే ఎవరైతే క్రీస్తు అంటుకట్టబడి ఉంటారో, ఎవరైతే క్రీస్తుతోటి సృష్టింపబడిన వారిగా అయితే ఉన్నారో వారు నిశ్చయంగా వారు ఫలిస్తారంట. సత్కార్యములు, మంచి పనులు, మంచితనము, సంతోషము, సమాధానము, ఈ ఫలాలను కూడా మనం ఫలిస్తాం. ఒకవేళ మనము ఈ రోజున క్రీస్తును వెంబడిస్తూ కూడా ఆ ఫలములు కనుక మనలో లేకపోతే మనలో క్రీస్తు లేరుగా అర్థము, మనం క్రీస్తులో సృష్టింపబడిన వారుగా అనర్థం దానికి. అతి ప్రియ దయచనమా, ఈ యొక్క ఉదయకాల సమయంలో నేను చెప్పే విషయం ఏంటంటే, పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా మనం నిజంగా క్రీస్తును కలిగి ఉన్నామంటే, క్రీస్తును సొంత రక్షకుడిగా మనం అంగీకరించి ఉన్నామంటే, ఆయన నిజంగా మన పాపముల కొరకు మనం చనిపోయిన మనం నమ్మినట్లయితే, మనం ఆయనలో సృష్టింపబడిన వారుగా ఉన్నట్లయితే మనలో ఖచ్చితంగా సత్క్రియలు, మంచి కార్యములు ఉండాలి. ఆ మంచి కార్యములు కనుక మనలో లేకపోతే నిశ్చయంగా మనమైతే ఆయన వారము కామని దేని మాట స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాయి. ఒకవేళ ఇంతకాలం వరకు మనం మంచి ఫలములు ఫలించలేదేమో, కానీ ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. 6 పాటించి 8 పాటించి మనం ఇంకొకటి మిస్ అయిపోతా ఉన్నామేమో. కానీ దేవునికి దృష్టికి అన్నీ పాటించాలి. ఒక్కటి పాటిస్తే సమస్తం పాటించినట్టే. ఆ ఒక్కటి ఏంటంటే నిన్ను వల్లని పొరుగు వారిని ప్రేమించమని. ఈ యొక్క మంచి కార్యం చేస్తే ప్రియ దయచర్మ మనందరితో సమాధానపూర్వకంగా ఉండగలుగుతాము, అందరినీ ప్రేమించగలుగుతాము, దేవుని కూడా చక్కగా ప్రేమించగలుగుతాం. ఎందుకు ఈ దేవుని విషయం వచ్చిందంటే, మన కళ్ళ ఎదుట ఉన్నటువంటి సహోదరుణ్ణే మనం ప్రేమించకపోతే కంటికి కనిపించని దేవుని ఏ రీతికి మనం ప్రేమించగలుగుతా ఉన్నాము అని నేననడం లేదు, కానీ పరిశుద్ధ గ్రంథం ఈ మాట సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈ మాట మనం జ్ఞాపకం చేసుకొని మనలో సత్క్రియ ప్రారంభించిన వాడు ఎవరు అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారే. ఒకవేళ మన దాంట్లో ఆ సత్క్రియ లేకపోతే మనం ఎవరి వారము అంటే అది అపవాది వారం అన్నట్టు. ఫిలిప్పీ రాసిన పత్రిక మొదటి అధ్యాయము మరి 4వ వచనం ఈ విధంగా రాయబడి ఉంది, మీలో ఈ సత్క్రియ ఆరంభించిన వాడు యేసుక్రీస్తు.
దినము వరకు దానిని కొనసాగించని రూఢిగా నమ్ముచున్నాను. ఫిలిప్పీయులకు రాస్తూ ఈ మాట రాస్తా ఉన్నాడు అపోస్తలుడైన పౌలు. చివరి వరకు దీన్ని దేవుడు కొనసాగిస్తాడని రూఢిగా నమ్ముతా ఉన్నాడంట. ఎప్పుడు దేవుడు రూఢిగా దాన్ని ఆ చివరకు కొనసాగిస్తాడంటే, మనం ఆయనతో అంటుకట్టుబడి ఉన్నంత కాలం వరకు, యుగ సమాప్తి వరకు, మన జీవితం తుది శ్వాస విడిచేంత వరకు కూడా మళ్ళీ ఒక సత్క్రియలు దేవుడు నడిపించుకుంటూ ముందు తీసుకుని వెళ్తాడు. కాబట్టి మాటలతో ధైర్యపరచుకొని మనము సత్క్రియలు నిజంగా మన దాంట్లో ఇంకను తెచ్చుకొని మనం క్రీస్తునందు నూతన సృష్టిగా మార్చివేయబడి ప్రభు కొరకు జీవిస్తాం. ప్రభు ఇచ్చిన మాట ప్రకారంగా, ఆజ్ఞ ప్రకారంగా మనలో ఇక ఇతరులను ప్రేమించేటువంటి ఒక ఆజ్ఞ పెట్టి ఉన్నాడు. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించిన ఒక ఆజ్ఞ ప్రకారంగా మనం ముందుకు సాగుదాం. నిశ్చయంగా ప్రభు ఇచ్చే ప్రతి దీవెన, ప్రతి ఆశీర్వాదం మనం పొందుకుందాము. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడా, నీకు వందనములు తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో మాతో ఎంతో సూటిగా స్పష్టంగా మాట్లాడు ప్రభు, నీకు వందనములు తండ్రి. మాలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడవు నీవే అని చివరి దినం వరకు నా ప్రభు దాన్ని కొనసాగించి రూఢిగా నమ్ముతున్న తండ్రి పౌలు ఈరోజు చెప్తా ఉన్న ప్రభు, అవును ప్రభువా, మేము కూడా నిన్ను నమ్మిన వారంగా, నీ ద్వారా సృష్టింపబడిన వారంగా మేము ఉండాలి అంటే ప్రభా, మాలో సత్క్రియలు ఉండాలి ప్రభా. ఇదిగో పాతవి గతించెను, సమస్తం కొత్తవి అన్న ప్రకారంగా కొత్త సంవత్సరం వచ్చింది ప్రభా. మా జీవితం కూడా మార్చివేయడాలి ప్రభా. ఆధ్యాత్మిక జీవితంలో తండ్రి, పరిశుద్ధమైన జీవితంలో ప్రభా, వ్యక్తిగత జీవితంలో తండ్రి, విజ్ఞాపన జీవితంలో తండ్రి, ప్రార్థనా జీవితంలో, పరిచర్య జీవితంలో ప్రభా, ప్రతి కోణంలో కూడా తండ్రి మేము నూతన పరచబడిన వారంగా నా తండ్రి మంచి క్రియలు, సత్క్రియలు చేసుకుంటూ ప్రభా ముందుకు సాగుటకు సహాయం దయచేయండి ప్రభా. మమ్ముల వలె ప్రభా మా పొరుగు వారందరూ కూడా తన్ని చక్కగా ప్రేమించేటువంటి మంచి మనస్సును ప్రభా మనలో అనుగ్రహింపచేయండి ప్రభా. తన్ని ఫలింపని ప్రతి తీగను అతన్ని తీసి పారవేయబడుతుందన్న ప్రభా, తన్ని ఫలించేటువంటి ప్రతి తీగను అతన్ని ఇంకా విస్తారంగా తన్ని ఫలించటకు కృప చూపే దేవుడుగా ఉంటుండగా నా ప్రభు ఈ బిడ్డ మాట విని ఎవరైతే నా తన్ని వారికి హృదయంలో ప్రభు తన్ని మంచి మంచి తీర్మానం తీసుకురా ముందుకు సాగుతున్న తండ్రి, అటు బిడ్డలను తన్ని మీరు జ్ఞాపకం చేసుకుని తన్ని ఫలభరితమైన తన్ని ఫలముల చేతను, దీవెనల చేతను, ఆశీర్వాద అభివృద్ధి చేతను ప్రభు బ్లెస్ చేసి మహిమ మీరు మాత్రమే పొందాల్సిందిగా ఆరోపిస్తూ వాగ్దానం ఎవరు చేర్చబడాలా ప్రభా, వారు చేర్చబడిన సహాయం చేస్తున్న ప్రార్థనలు చేస్తూ మేము పాపంగా ఉన్నప్పుడు మా కొరకు చనిపోయిన గొప్ప దేవుడు ప్రభా, అలాంటి ప్రేమ, అలాంటి మంచి కార్యం ప్రభా మేము కూడా ఇతరులకు చేస్తూ మీ కృప మమ్మల్ని నింపినందుకు నీకు వందనం తెలియజేస్తూ ఈ తన యొక్క వాక్యం తన మీ హస్తాలకు అప్పచెప్పుకుంటూ ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డకు నా హస్తాలకి అప్పచెప్పు. ఎవరికి ఈ కుటుంబంలో ఏ సమస్య ఉంది ప్రభు, ఇరుకుందో ఇబ్బందులు ప్రభా, వ్యాధులు, బాధలు, కష్టాలు ఉన్నాయి తను తొలగించి వేయండి ప్రభు. ఉద్యోగ విషయంలో తను ఏదైతే వేట చేస్తున్న ప్రభా, ఉద్యోగ విషయం మార్గం తెరవైన తన ఆటలు తొలగించి వేసి ఆ సాక్షి నిలబెట్టాల్సిన ప్రార్థన చేస్తూ సమస్త హస్తాలకు అప్పచెప్పుడు ఎవరు తన ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న ప్రభా, ఒక మంచి ఉద్యోగం నాతో ఇవ్వబోతున్నందుకు నీకు వందనం తెలియజేస్తూ వీళ్ళందరూ కూడా నామములో దీవిస్తూ ఆశీర్వదిస్తూ శుభములు కూడా పలుకుతూ యేసుని అధికారం గల నామంలో ప్రార్థనలు చేస్తూ అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు అందరూ దీవించి ఆశీర్వదించును గాక.